పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హనీమూన్ మర్డర్ కేసులో మరొక కీలక వీడియో బయటకు వచ్చింది. రఘువంశీ సోనం పెళ్లి వీడియో వైరల్ అవుతోంది. పెళ్లిలో రఘువంశీ సోనంకి మధ్య సరదా సంభాషణ జరిగింది. ఆ సంభాషణ బయటకు వచ్చింది వీడియో. పెళ్లి తర్వాత సోనంను ఎలా చూసుకుంటానో చెప్పిన రఘువంశీ సోనంను కంటికి రెప్పలా చూసుకుంటానంటూ అతను స్పందించాడు. ప్రతి నెల షాపింగ్కి తీసుకువెళ్తానన్నాడు ఆ వీడియోలో. ఏడాదికి ఒక వరల్డ్ టూర్ తిరిగొస్తామని చెప్పి రఘువంశీ చెప్పాడు. రఘువంశీ మాటలకు సరదాగా నవ్వుతూ కూడా ఆ వీడియోలో కనిపించింది సోనం. హనీమూన్ మర్డర్ కేసుకు సంబంధించి కీలక వీడియో ఇప్పుడు బయటకు వచ్చింది. పెళ్లి సందర్భంగా రఘువంశీకి సోనంకి మధ్య ఆ సంభాషణకు సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో స్టేట్ పై సోనంను ఎలా చూసుకుంటావని చెప్పి స్టేజ్ మీద రఘువంశీని ఒక వ్యక్తి అడుగుతాడు. నేను కంటికి రెప్పలా చూసుకుంటాను, మార్నింగ్ చాయ్ కావచ్చు, బ్రేక్ఫాస్ట్ కావచ్చు, అన్నీ నేనే ఇస్తానంటూ చెప్పుకొచ్చాడు. దాంతోపాటు ప్రతి నెల నేను షాపింగ్ తీసుకెళ్తా సోనంని, ప్రతి ఏడాది కూడా ఒక వరల్డ్ టూర్ తీసుకెళ్తానంటూ రఘు అదే స్టేజ్ మీద సోనం ముందు చెప్పడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సరదాగా నవ్వుకున్నటువంటి పరిస్థితి ఉంది. రఘుని నువ్వు ఎలా చూసుకుంటావు సోనం అని చెప్పి అడిగితే రఘువంశీ తన ఫ్రెండ్స్ని కలిసినా సరే పార్టీలు చేసుకున్నా నాకు ఏం ఇబ్బంది లేదు, ఎలాంటి అభ్యంతరం చెప్పను అంటూ పెళ్లిలో మంచిగానే నటించింది సోనం. సోనం నిజస్వరూపం తెలియక అక్కడ ఉన్న వాళ్ళందరూ నమ్మినటువంటి పరిస్థితి ఉంది. అసలు ఆ సంభాషణ ఏ విధంగా జరిగిందో ఒక్కసారి మనం చూద్దాం.
शादी के बाद ये
ये अपने दोस्तों के साथ
अपने दोस्तों के साथ
कहीं भी जाए। अच्छा, इन्होंने एग्री किया ना कि अभी सारे बच्चों ने बेचारे ने एग्री किया, उसने बोला चाय भी बना के दूंगा, सीखूंगा, पर आपको एग्री करना है इस वचन पे। अपने दोस्तों के साथ कहीं भी जाए, कहीं भी पार्टी करे, साफ बना, कहीं भी पार्टी करे, कहीं भी मुंह काला करे,
अपने दोस्तों के साथ कहीं भी जाए, नहीं, कहीं भी पार्टी नहीं
मैं कभी यह नहीं कहूंगी कि कहां थे, किसके साथ थे।
कहूंगी, बोलूंगी किसके साथ।
राजा भाई तुम तो गए, तुमने 3 वचन दिए, उन्होंने एक वचन पे भी एग्री नहीं किया, तो लास्ट वचन आप दोनों को एक साथ में लेना है। हम दोनों एक एक करके थोड़ा पास में जाओ, हम दोनों मिलके यह वचन देते हैं कि शादी के बाद हम दोनों एक आईपीएल टीम बनाएंगे।
हम दोनों मिलके यह वचन देते हैं कि शादी के बाद हम दोनों आईपीएल टीम जरूर बनाएंगे।
హనీమూన్ మర్డర్ కేసులో ఒక కీలక వీడియో మనకి కనిపిస్తుంది. ఆ వీడియోలో ఒక వ్యక్తి మైక్ పట్టుకుని ఇద్దరిని ప్రశ్నిస్తా ఉన్నాడు. ఆ సంభాషణ కూడా మనం వీడియోలో చూడొచ్చు. హిందీలో పూర్తిగా సంభాషణ ఉంటుంది. ముఖ్యంగా అతను రఘువంశీని అడుగుతాడు, సోనంను ఏ విధంగా చూసుకుంటావని. నేను కంటికి రెప్పలా చూసుకుంటాను, ఏ విధంగా కష్టపెట్టను, సోనంని బంగారంలా చూసుకుంటాను అని రఘువంశీ సమాధానమిస్తాడు. ప్రతిరోజు కూడా చాయ్ కావచ్చు, బ్రేక్ఫాస్ట్ కావచ్చు, తర్వాత ప్రతి వారం కూడా షాపింగ్కి తీసుకెళ్తాను, అలాగే బయట టూర్స్కి కూడా వెళ్తాము, తనను చాలా బాగా చూసుకుంటాను అంటూ రఘువంశీ ఆ స్టేజ్ మీద చెప్పాడు. సో సోనం అంటే ఎంత ప్రేమ చూపించాడో, సోనం పట్ల తన లైఫ్ ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా ఉంటుందో, సోనంని ఎంత బాగా చూసుకుంటానో చాలా క్లియర్గా, క్లారిటీగా ఆ స్టేజ్ మీద స్పష్టంగా చెప్పాడు. సోనం మీద ఎంత ప్రేమ పెంచుకున్నాడో మనకు అర్థమవుతుంది. కానీ సోనం అప్పుడు ఆ స్టేజ్ మీద చాలా చక్కగా నటించింది. రఘువంశీ మీద ఎంత ప్రేమ నటించిందంటే, రఘువంశీ తన ఫ్రెండ్స్ని కలిసిన, పార్టీలు చేసుకున్న, ఇంటికి లేటుకు వచ్చినా నేనేమి అభ్యంతరం చెప్పను, నేను కూడా చాలా బాగా ప్రేమిస్తున్నాను అంటూ ఆ వీడియోలో ఆ స్టేజ్ మీద క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది సోనం. కానీ ఇప్పుడు అర్థమవుతోంది సోనం ఎంత బాగా నటించిందో, ఎంత బాగా ప్రేమ ఒలకబోస్తూ నంగనాచిలాగా ఇది మొత్తం నడిపించింది అన్నది ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ తన బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, బాయ్ ఫ్రెండ్తో రోజు మాటలు చెప్తోంది, మాటలు కలుపుతోంది. రఘువంశీని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేకపోయినా సరే, ఒకవేళ చేసుకున్నా సరే రఘువంశీని లేకుండా చేయాలి, రఘువంశీని చంపేసేయాలి, రఘువంశీ మర్డర్కి అంతకు ముందు నుంచే ప్లాన్లు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, సోనం స్టోరీ తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇంత నవ్వుతూ, ఇంత ఆనందంగా స్టేజ్ మీద కనిపిస్తూ, ప్రేమను ఒలగబోస్తూ, ఇంత చక్కగా నటిస్తూ ఎంత కుట్ర చేశావమ్మా సోనం. పెళ్లి చేసుకున్న వ్యక్తిని, ఒక అమాయకుణ్ణి చంపాలన్న ఆలోచన మైండ్లో పెట్టుకుని అతన్ని ఈ భూమి మీద లేకుండా చేయాలి, ప్రపంచంలో లేకుండా చేయాలని చెప్పి ఆ థాట్ మైండ్లో పెట్టుకుని కూడా ఎంత బాగా ప్రేమను నటించావమ్మా అంటూ ఇప్పుడు అందరూ కూడా మాట్లాడుకుంటున్నట్టు పరిస్థితుంది. మే 11వ తారీఖున పెళ్ళయింది, 20వ తారీఖున హనీమూన్కి తీసుకెళ్ళింది. మేఘాలయకి తీసుకుపోయి అక్కడ ముందుగా ఒక పక్క ప్లాన్ ప్రకారం, పకడ్బందీ ప్రకారం ఎవరైతే ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో అతనితో పూర్తిగా కుమ్మక్కైపోయి ఆ బాయ్ ఫ్రెండ్ చెప్పినట్టుగా ఒక సుపారీ గ్యాంగ్తో కూడా మాట్లాడుకుని రఘువంశీని కత్తితో చంపేసి, పొడిచి పొడిచి చంపి లోయలో పడేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత మళ్ళీ డ్రామా ప్లే చేసింది సోనం. నన్నెవరో కిడ్నాప్ చేశారు, నాకేం సంబంధం లేదు, రఘువంశీ నన్ను పూర్తిగా ఇద్దరిని కూడా ఎవరో కిడ్నాప్ చేసేశారు, నేను ఇక్కడ తేలాను, పూర్తిగా నాకు అసలు ఏ సంబంధం లేదు, రఘువంశీ ఎట్లా చనిపోయాడో కూడా నాకు సంబంధం లేదు, ఎవరో ఒక కిడ్నాప్ ముఠ ఇదంతా చేసిందని చెప్పి పోలీసులు కూడా నమ్మించే ప్రయత్నం చేసింది. కానీ అనుకున్న ప్లాన్ ప్రకారం సుపారీ గ్యాంగ్కి డబ్బులిచ్చి మరీ రఘువంశీని అడ్డు తొలగించుకోవాలని, భర్త కనీసం ఒక నెల కూడా పూర్తిగా కాలేదు వివాహం చేసుకుని అలాంటి వ్యక్తిని, ఒక అమాయక వ్యక్తిని, నీ మీద ప్రేమ పెంచుకున్నటువంటి వ్యక్తిని, నిన్ను బాగా చూసుకుంటానని చెప్పి ఆ స్టేజ్ మీద మాట్లాడినటువంటి వ్యక్తిని ఎలా చంపగలిగింది సోనం అంటే ప్రియుడి మోజులో పడి చాలా దారుణంగా మైండ్ సెట్ క్రియేట్ చేసుకుని రఘువంశీని చంపాలని చెప్పి ఒక పక్కా ప్లాన్ ప్రకారమే హనీమూన్ పేరు చెప్పి అక్కడికి తీసుకువెళ్ళి సుపారీ గ్యాంగ్తో కొట్టించి, కత్తితో పొడిపించి, లోయలో అక్కడ పడవేసి, ఇది మొత్తం ఆమె కళ్ళారా చూసింది. మనం చూసాం, పోలీసుల ముందు కూడా స్టేట్మెంట్ ఇచ్చింది సోనం. తనను చంపేటప్పుడు తన భర్తని లైవ్లో చూస్తూ అతను చనిపోయిన తర్వాత నిర్ధారించుకున్న తర్వాత తను ప్రియుని కలవటానికి ఇటు వచ్చింది. ఎంత దారుణమైనటువంటి విషయాలు. ఇలాంటి ఆడవాళ్లకు, ఇలాంటి క్రిమినల్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళని కఠినంగా శిక్షించాలి. సోనం వాళ్ళ బ్రదరే చెప్పాడు చాలా స్పష్టంగా, మా ఇంట్లో ఉండాల్సినటువంటి మనిషి కాదు సోనం, ఇక మాకు వద్దు, ఆమెని ఉరి తీసిన ఆ పాపం పోదు అని చెప్పి వాళ్ళ బ్రదరే మాట్లాడంటే సోనం పట్ల ఎంత కోపం వాళ్ళు ఇప్పుడు పెంచుకున్నారన్నది అర్థమవుతుంది. ఇక రఘువంశీ కుటుంబ సభ్యులు కూడా క్షమాపణ కోరినటువంటి సిచ్యువేషన్. సో ఒక్కొక్క నిజం బయటకు వచ్చేసింది. ఇప్పుడు పెళ్లికి సంబంధించినటువంటి వీడియోలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఎంత తెలివిగా ప్రవర్తించింది ప్రియుడితో, ఆయన మోజులో పడిపోయి ప్రియుడు సోనం ఇద్దరూ కలిసి ఎంత దారుణంగా రఘువంశీని చంపారు, ఎంత దారుణంగా ప్రేమను నటించారు, ఎంత దారుణంగా నటించి ప్రేమను ఒలకపోస్తూ ఆ ప్రేమతోనే వంచించి లోయ దగ్గరికి తీసుకెళ్ళి హనీమూన్ పేరుతో చంపినటువంటి పరిస్థితి ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో గురించి చూసిన తర్వాత మాట్లాడుతున్నారు, సోనం ఎంత బాగా నటించింది, ప్రేమ ఒలకబోసింది, చంపేసిందని.